హాయ్ అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? సో ఈరోజు మన వీడియో ఉప్మా రవ్వ అంటారు కదండి, సూజీ రవ్వ. సో దాంతో అయితే ఇప్పుడు మనం ఒక న్యూ రెసిపీ చేసుకుందాం. ఏం లేదండి, ఇప్పుడు పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు కదా, సో వాళ్ళకి ఈవినింగ్ రాగానే స్నాక్స్ ఏదో ఒకటి అడుగుతారు కదా, సో అందుకనే మీకు ఒక రెసిపీ చూపిస్తున్నాను. ఫస్ట్ సూజీ రవ్వని ఇలా మనం గ్రైండ్ చేసుకోవాలి. నేనైతే కొలుస్తున్నాను. మొత్తం వేసేసుకున్నాను. నేనైతే మిక్సీ పట్టానండి ఒకసారి. వాము అయితే యాడ్ చేద్దామండి. వాము అరుగుదలకు చాలా మంచిది. సో కొంచెం అయితే గ్రైండ్ చేసేటప్పుడు నేను జీలకర్ర యాడ్ చేశాను, కొంచెమే, ఎక్కువ కాదు. సో ఇప్పుడైతే వాము యాడ్ చేసుకుందాం. నెక్స్ట్ అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్. సో ఇప్పుడైతే చిల్లీ ఫ్లేక్స్ యాడ్ చేద్దాం. మొత్తాన్ని మిక్స్ చేసుకుందాం. సాల్ట్ అన్నీ యాడ్ చేసాం కదండి, నేనైతే ఇలా మిక్స్ చేశాను. ఇప్పుడు స్లోగా కొంచెం కొంచెం వాటర్ పోస్తూ మిక్స్ చేసుకోవాలి. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయండి. సో ఇదైతే వాటర్ ఎక్కువ పీల్చేసుకుంటుంది, ఆరిపోతుంది. సో అందుకని కొంచెం కొంచెం వాటర్ కలుపుతా మెత్తగా మనం చపాతీ ఎలా కలుపుకుంటాం అలా సాఫ్ట్గా కలుపుకోవాలి. సో లాస్ట్ అండ్ ఫైనల్గా ఇలా అయితే రెడీ అయిపోయిందండి పిండి. సో ఇప్పుడు మనం ఆయిల్ పోద్దాం. ఇలా సాఫ్ట్గా ఉండాలండి. సో హాఫ్ అన్ అవర్ అయితే మనం పక్కన పెట్టేద్దాం మూత పెట్టి. సో ఇప్పుడు మనం కలిపెట్టుకున్నాం కదండి, ఇలా చపాతీలాగైతే చేసుకోవాలి. కొంచెం ఈ మందాన్ని ఉండాలండి, మరీ పలుచగా ఉండొద్దు, మరీ మందంగా ఉండొద్దు. సో ఇప్పుడు మనం అయితే మీకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోవాలి.
సో ఇలా అయితే కట్ చేసుకొని మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవడమే అండి. స్టవ్ అయితే ఆన్ చేశానండి. ఇప్పుడు ఆయిల్ అయితే యాడ్ చేసుకుందాం. ఏ షేప్లో అంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చండి. సో ఇప్పుడు మనం ఇలా కట్ చేసుకున్నాన్ని ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఆయిల్ కాగిందో లేదో చెక్ చేద్దాం. కాగినట్టేనామమ్మ?
కాగింది కాగింది.
సో ఇప్పుడు మనం యాడ్ చేసేద్దామండి.
కూర కనుక్కోక పెట్టు.
గోల్డెన్ కలర్ వచ్చాక తీసేయడమేనండి. మన చిప్స్ గోల్డెన్ కలర్లోకి వచ్చాక తీసేసుకోవడమే. తీసేద్దామమ్మా. సో గోల్డెన్ కలర్లోకి అయితే వచ్చేసిందండి, తీసేస్తున్నాం. నెక్స్ట్ ఇలా అన్నీ వేసేసుకొని ఫ్రై చేయడమే అండి.
ఇగోండి, కొంచెం ఆయిల్తోనే మనం చాలా చేసుకోవచ్చు. ఆయిల్ అస్సలు పీలవట్లేదు చూడండి. ఈ పిల్లలకైతే చాలా బాగుంటుంది. మేము వేసింది కొంచెం ఆయిల్ చూసారా. ఇప్పుడైతే నువ్వులు వేసాము. ఒక అంటే కొంచెం పిండి తీసుకొని నువ్వులు కూడా వేసాము. ఎలా ఉంటుందో టేస్ట్ అని నువ్వులు కూడా వేసాము. ఇలా కూడా చేసుకోవచ్చు. ఓకేనా అండి? ఇదిగోండి, కొంచెం ఆయిల్తోనే నేను ఇవన్నీ వేపాము. ఇదిగోండి, అస్సలు ఆయిల్ అంటూ పీలవట్లేదు. పిల్లలకి ఎలాంటి టెన్షన్ లేకుండా పెట్టవచ్చు. ఎందుకంటే ఆయిల్ పీల్చినవి అలా అనుకోకుండా చాలా బాగుంది. టేస్ట్ కూడా చాలా బాగుంది. సింపుల్ అండి. పిండి కలిపి పెట్టుకుంటే ఊరికే స్పూ మనం కట్ చేసుకొని కొంచెం కొంచెం ఆయిల్లో అలా వేపుకుంటే చాలా బాగుంటుంది. ఓకేనండి.
సో ఫైనల్గా సూజీ రవ్వతో ఇలా చిప్స్ అయితే మనం రెడీ చేసేసుకోవచ్చండి. చాలా అంటే చాలా చాలా బాగున్నాయి. సో నువ్వుల ఐడియా వచ్చింది, సో లాస్ట్లో కలిపాము. ఇలా కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవచ్చు.
నువ్వులు వేసుకోవాలంటే ఫస్ట్లోనే వేసుకోండి. అంటే మేము మధ్యలో వేసాము, అంటే కొంచెం పిండి తీసి వేసాము.
అవునండి,
నువ్వులు యాడ్ చేసుకోవాలనుకుంటే పిండిలో కలిపేసుకుంటే బాగుంటాయి.
చూడండి చాలా అంటే చాలా క్రిస్పీగా ఉన్నాయి.
చాలా బాగున్నాయండి.
సో మెయిన్ పిల్లల గురించనే నేను ఈ వీడియో తీసానండి. పిల్లలు చాలా అంటే చాలా ఇష్టపడతారు. లంచ్ బాక్స్ ఎలాగో స్కూల్లో ఉంటారు కదా, వాళ్ళకి లంచ్ బాక్స్లో పెట్టేసినా బాగుంటుంది, లేదా ఇంటికి వచ్చి పెట్టినా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.